హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మినపప్పడాలండి. చాలా రుచిగా టేస్టీగా ఉండే మినపప్పడాలు ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చో చెప్తాను. ఫస్ట్ అయితే నేను చాయ్ మినపప్పు తీసుకున్నానండి. చాయ్ మినపప్పుని ఇలా గ్రైండ్ చేసేసి చక్కగా మెత్తగా ఎంత వీలైతే అంత మెత్తగా జల్లించుకుని అందులో తగినంత ఉప్పు, అలాగే వంట సోడా ఉంటుంది కదండి, ఆ రెండు వేసి బాగా కలిపి తర్వాత ఒక ముద్దలా అయ్యేలాగా నీళ్ళు పోసుకుని కలుపుకోవాలండి. చపాతీ పిండిలా అంత స్మూత్గా కలుపుకోవాలి. ఫస్ట్ అయితే చాలా గట్టిగా ఉంటుంది. మనం బాగా కలిపి కలిపి కొంచెం ఆయిల్ కూడా వేసి కలిపి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టి తర్వాత అప్పడాల కర్రతో గట్టిగా దాన్ని కొడితే కనుక స్మూత్గా చపాతీ పిండిలా మెత్తగా అవుతుంది. చాలా మెత్తగా అవ్వాలండి. ఎంత మెత్తగా అవుతే అంత టేస్టీగా కరకరలాడే అప్పడాలు అయితే రెడీ అవుతాయి. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు దాన్ని ఒక టైం పడుతుంది, కానీ ఎంత మృదువుగా ఎంత టేస్టీగా ఉంటాయంటే కనుక నిజంగా బయట చేసేదానికన్నా అంత బాగుంటాయి. ఫస్ట్ నేను మినప గుళ్ళుతో కాకుండా మినపప్పుతో చేశాను కదా, చాయ్ మినపప్పుతో ఎలా వస్తాయని డౌట్ ఉండేది. బట్ టేస్ట్ అయితే వేరే లెవెల్ అసలు. పప్పుచారులోనే కాదు, లేదంటే ఏమైనా ఆనపకాయ కూరలో వండుకునేటప్పుడు ఇలా ఫ్రై చేసుకుని తింటే ఉన్నదండి, చాలా బాగుంది. మనకి రౌండ్గా కావాలి కాబట్టి ఏదైనా ప్లేట్ కానీ లేదంటే వీడియోలో చూపిస్తున్నారు కానీ ఇలా రౌండ్గా తీసుకుంటే కనుక సేమ్ మనకి కొట్టు దగ్గర ఎలా కొంటామో అలాగే ఉన్నాయి. టేస్ట్ కూడా సూపర్ వచ్చిందండి. ఎంత వీలైతే అంత పలచగా చేసుకోండి. కావాలంటే మీరు దీన్నే ఇంకా పలచగా కూడా చేయొచ్చు. ఎంత పలచగా అయితే అంత బాగుంటాయి కాబట్టి. అలాగే చుట్టూరు ఎడ్జెస్ ఉన్నాయి కదా, వాటిని పాడేయకుండా ఇలా చక్కగా వీడియోలో చూపించిన కట్ చేసుకుంటే కనుక పిల్లలు తినడానికి బా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. మనం కూడా తినొచ్చు. ఇలా ఎండలో ఎండబెట్టానండి. కావాలంటే మనం ఫ్యాన్ కింద కూడా ఎండబెట్టుకోవచ్చు. నేనైతే ఎండలోనే ఎండబెట్టాను. ఇలా అటు ఐదు నిమిషాలు ఇటు ఐదు నిమిషాలు అయితే చక్కగా ఎండిపోయినాయి. పైగా ఎక్కువ ఎండ ఉంది కాబట్టి త్వరగా ఎండిపోయినాయండి. మీరు ఎప్పుడైనా ఇంట్లో ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా అనిపిస్తే కరకరలాడుతూ ఉంటాయి. ఇలా ఒక బాక్స్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసుకోవచ్చు. ఎలా అనిపించిందండి ఈ వీడియో? అలాగే ఫ్రై చేస్తున్నాను చూడండి. తక్కువ ఆయిల్ పీల్చుకుంటాయి, ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోదు. చెప్పడం మర్చిపోయాను, దీన్ని వత్తడానికి మనం గోధుమ పిండిని కానీ మైదా పిండిని కానీ యూజ్ చేయొచ్చు. చూసారు కదా కరకరలాడితే ఎలా ఉన్నాయో, సేమ్ బయట కొన్న అప్పడాలాగే ఉన్నాయి కదా. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Please like, share and comment. Thank you so much for watching.